omsrimaatrenamaha. Welcome to our channel. ఈ video లో వచ్చేసి విజయదశమి పురాణాలలో విశిష్టత గురించి తెలుసుకుందామండి. రామాయణంలో విజయదశమి నాడు శ్రీరామచంద్రుడు రాక్షసాధిపతి రావణుడిని సంహరించి సీతాదేవిని తిరిగి పొందాడు. అందుకే ఈ రోజున ధర్మం అధర్మంపై సాధించిన ఘన విజయంగా జరుపుకుంటారు. దేశంలోని అనేక ప్రాంతాలలో ఈ రోజున రావణ దహనం కూడా చేస్తారు. దుర్గా సప్తశతిలో అమ్మ మహిషాసురమర్దిని రూపంలో మహిషాసురుడిపై గెలిచి దేవతలకు శాంతిని ప్రసాదించడం ఈ ఘన విజయానికి గుర్తుగా నవరాత్రుల ముగింపు రోజుగా విజయదశమి ఆచరింపబడుతుంది. పాండవుల వనవాసం. మహాభారతంలో paandavulu వనవాసం ముగించి తిరిగి యుద్ధానికి సిద్ధమయ్యే ముందుగా శమీ వృక్షంలో దాచిన ఆయుధాలను విజయదశమి రోజునే తిరిగి పొందారు. అందుకే ఈ రోజున ఆయుధ పూజ, శమీ పూజ ఆచారం విస్తృతంగా ఉంది. ఆధ్యాత్మికత అర్థం: ఈ రోజు అజ్ఞానంపై జ్ఞానం, చెడుపై మంచితనం, అంధకారంపై వెలుగు గెలవడాన్ని సూచిస్తుంది. మనలోని క్రోధం, లోభం, ద్వేషం అనే రాక్షసులను జయించి శాంతి, ధర్మం, భక్తి అనే దైవత్వాన్ని ఆహ్వానించమని సందేశం ఇస్తుంది. విజయదశమి ఆచారాలు: విద్యారంభం చేయడం శ్రేష్టమైన రోజు. పనిముట్లు, పుస్తకాలు, ఆయుధాలు పూజించడం కూడా ఈరోజు మంచిదండి. శమీ పూజ చేసి స్నేహితులతో శమీ పత్రాలను మార్పిడి చేసుకోవడం కూడా మంచిది. ఈ శమీ పత్రాలు మార్పిడి చేయడం వల్ల సువర్ణం లాంటి శుభ ఫలితం వస్తుందని నమ్మకం. కొత్త పనులు, కొత్త ప్రారంభాలకు ఉత్తమమైన సమయం ఇది. ప్రసిద్ధి ఆలయాలు మరియు ఉత్సవాల గురించి తెలుసుకుందాం. అయోధ్య, వారణాసి, నాసిక్లో రామలీల ఉత్సవాలు జరుగుతున్నాయి. అలాగే రావణ దహనం కూడా జరుగుతుందండి. కోల్కతా, అస్సాం, ఒడిశా దుర్గా పూజ ఉత్సవాలు అద్భుతంగా జరుగుతున్నాయి. మైసూర్లో కూడా చాముండేశ్వరి అమ్మవారి Dasara ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. తిరుమలలో శ్రీవారి బ్రహ్మోత్సవాలు ఈ కాలంలోనే జరుగుతున్నాయి. అందరికీ మరొకసారి విజయదశమి శుభాకాంక్షలండి. ఈరోజు మీ జీవితంలో అజ్ఞానం తొలగి జ్ఞాన జయం, బాధ తొలగి ఆనంద విజయం కలగాలని మనసారా కోరుకుంటున్నాను. ఈ video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ మటుకు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అందరికీ బాయ్, సెలవు.